Audio Jungle. Audio Jungle.
పర్వాలేదు.
వెనక నిలబడండి అబ్బా, అలాగా కొంచెం చైర్ ముందు జరిపి నిలబడండి, ఏం కాదు. చెప్పనా సిక్స్ వీడియో తీసాను, ఫోటోలు ఏం తీలా. ఒక్క పావు గంట నేను బయట ఉన్నాను, ఆఫీస్కి వెళ్ళంగానే పంపిస్తాను.
ఈ రోజున గారి జన్మదిన వేడుకలు శ్రీ షిరిడి సాయి దీన దేవ దీన సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు. మరి ఈ కార్యక్రమానికి అతిథులుగా మరి S C corporation director Sathuluri Kumar గారు, అట్లాగే మరో అతిథిగా ఆనందబాబు గారి చిన్న కుమారుడు ఆకాష్ గారు, నక్క ఆకాష్ గారు, అట్లాగే బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ దారా అంబేద్కర్ గారు, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు పోపూరి లక్ష్మి గారు, నేడు రాష్ట్ర అధ్యక్షులు మునిపూడి దేవపాల్ గారు, అట్లాగే ఉద్యోగుల సంఘం నాయకులు లక్ష్మణ్ గారు, అట్లాగే టీడీపీ ఈ వికలాంగుల విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న నేల జోజిబాబు గారు, అట్లా ఇతర నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేయటం జరిగింది. అందరి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు దుప్పట్ల పంపిణీ కార్యక్రమంతో మొదలు పెట్టుకొని తర్వాత పిల్లలకి అన్నదానం కార్యక్రమం కూడా చేపట్టాము. ఈ పిల్లలు ముందుకు వస్తే మరి అతిథుల చేతుల మీదుగా దుప్పట్లు స్వీకరించి తదనంతరం భోజన కార్యక్రమాన్ని
ఓకే అండి, పిలిచిరండి అమ్మ.
దీవించిరో ఏ కార్యసిద్ధికై నియమించిరో, ఏ దేవతలు నిన్ను దీవించిరో. అమ్మా నాన్నల అనురాగ ఫలమై నీల మేలుకు వరముల వరమై, అమ్మా నాన్నల అనురాగ ఫలమై నీలవేలుపు వరముల బలమై జన్మించినారు. ఈ రోజున మీరు జన్మించినారు. ఈ రోజున తల్లిదండ్రుల ఆశల రూపమై, భరతమాతకు ముద్దు బిడ్డవై, తల్లిదండ్రుల ఆశల రూపమై, భరతమాతకు ముద్దు బిడ్డవై, ఏడాదికేడాది అభివృద్ధి దిశగా ఎదగాలని, మీరు ఎదగాలని, ప్రఖ్యాతులుగా నిలవాలని, మీ పుట్టిన రోజున మేమందరం ఆ సాయినాథుని ప్రార్థిస్తాం, అఖిల దేవతల అర్పిస్తాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday. Thank you.
పట్టుకోండి.
వచ్చేయమ్మా.
ఓకే అమ్మా.
Next next.
Next next ఇంకోటి రండి. రా నాన్న. వెళ్ళు, వెళ్ళు. ఆ. ఆ. ఓకే అమ్మా. ఓకే అమ్మా. నెక్స్ట్ ఇంకొకరు.
ఇదిగోమ్మా, ఇదిగో అటు
ఉమ్. ఓకే అమ్మా. ఓకే, ఇంకోళ్ళు రండి. డైరెక్ట్ గారు
అండి కొంచెం పక్కన.
అలా పట్టుకొని ఇటు చూడమ్మా. ఓకే నాన్న.
రండమ్మా, నెక్స్ట్
ఓకే ఓకే
ఇంకోటి.
ఇచ్చే ఇచ్చేయండి.
లక్ష్మణ ఎక్కడ
వెళ్తావా?
తీసుకున్న వాళ్ళందరూ ఆడే కూర్చోండి.
రావయ్యా దగ్గరికి లక్ష్మణ.
ఆ, ఓకే,
ఫోటోల్లో ఉంటాయి.
అలా స్ట్రైట్గా వచ్చే వెళ్ళిపోతావా?
దమ్మా, ఇదిగో నివాసం.
Welcome welcome నాన్న. ఆ,
అటు అటు చూడు.
ఆడే నిలబడు.
ఓకే.
లక్ష్మణ్.
నా పక్కన.
బొకే బొకే అందించేయండి. అందరూ ఒక చూడండి, ఫోటో చూడండి. ఓకే అన్న.